కుంభరాశిలో శని. ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. జ్యోతిష శాస్త్రంలో శని నెమ్మదిగా కదులుతున్న గ్రహం. ప్రస్తుతం శని కుంభరాశిలో ఉన్నాడు. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రాశిలో కూర్చున్నాడు. శనిగ్రహం ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడానికి రెండు ఐదు సంవత్సరాలు పడుతుంది. అటువంటి పరిస్థితిలో శని ఒక రాశికి తిరిగి రావడానికి మొత్తం ముప్పై సంవత్సరాలు పడుతుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉండడం వల్ల శశ రాజయోగం ఏర్పడుతోంది. ఈ రాజయోగం ఐదు రాశుల వారికి శుభప్రదం అవుతుందని తెలుసుకోండి. కుంభరాశి ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శని ఉనికి కొన్ని రాశిచక్ర గుర్తులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో శశ రాజయోగం రూపొందుతోంది. ఈ రాసుల వారికి ఈ సమయం అదృష్టంగా ఉంటుంది. స్థానికులకు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు సమాజంలో గౌరవం పొందుతారు. ఈ సమయంలో మీరు కోర్టు కేసుల నుండి ఉపశమనం పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయడం వల్ల లాభం ఉంటుంది. ఈ కాలంలో ఉద్యోగస్తులు మంచి ఇంక్రిమెంటో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. అదే సమయంలో మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నట్లయితే అప్పుడు లాభం ఉండవచ్చు. సింహరాశి. కుంభరాశిలో శని ఉండటం సింహరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుందని మీకు తెలియజేద్దాం. ప్రజలు ఈ సమయంలో మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు చాలా ప్రయోజనాలను పొందుతారు. ఈ కాలంలో మీరు వ్యాపారంలో చాలా లాభాలను పొందుతారు. పురోగతికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాన్ని కూడా విస్తరించుకోవచ్చు. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. బ్యాంకు రుణం మొదలైన వాటిలో మీరు విజయం సాధిస్తారు. మీరు శని దేవుడి నుండి దీవెనలు పొందుతారు. వృషభం. శనిగ్రహం కుంభరాశిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి అదృష్టాన్ని చేకూర్చే శశ రాజయోగం ఏర్పడుతోంది. ఈ సమయంలో అదృష్టం మీ వైపు ఉంటుంది. ఉద్యోగి ప్రమోషన్తో పాటు జీతం పెరగవచ్చు. మీరు విదేశాల్లో ఉద్యోగం లేదా వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నట్లయితే మీ కల నెరవేరుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపారంలో కూడా చాలా లాభాలను పొందుతారు. ఊహించని ఆర్థిక లాభం ఉండవచ్చు. వ్యాపారంలో కొత్త ప్రయత్నాల నుండి మీరు చాలా లాభపడతారు. ఈ కాలంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయ సూచనలను పొందుతారు. తులరాశి. తులరాశి వారు ఈ సమయంలో అదృష్టాన్ని పొందవచ్చు. ఈ సమయంలో గౌరవం, ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో కొత్త బాధ్యతలు రావచ్చు. మీరు కొత్త ఉద్యోగం, ప్రమోషన్తో మంచి జీతం పొందవచ్చు.
విద్యార్థులకు కూడా ఈ సమయం బాగానే ఉంటుంది. ఈ కాలంలో పిల్లల నుండి సంతోషం ఉంటుంది. సంతానం పొందాలనుకునే జంటలు వారి కోరిక ఇప్పుడు నెరవేరుతుంది. అదే సమయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం లభిస్తుంది. వివాహ అవకాశాలు ఉన్నాయి. కన్య రాశి. కన్య రాశి వారికి ఈ రాజయోగం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశుల వ్యక్తులు చాలా విజయాలు పొందుతారు. ఈ సమయంలో మీరు అదృష్టం యొక్క పూర్తి మద్దతును పొందుతారు. బ్యాంకుల నుండి రుణం తీసుకోవాలని ఆలోచిస్తున్న వారు ఈ కాలంలో విజయం సాధించగలరు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఈ సమయంలో జీతం కూడా పెరగవచ్చు. ఉద్యోగులకు ప్రమోషన్ లేదా జీతం పెంపుతో పాటు కొన్ని పెద్ద బాధ్యతలు అప్పగించబడవచ్చు. సమాజంలో గౌరవం పెరుగుతుంది మరియు మీరు పనిలో విజయం పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.